ఇంకా ఉన్నాయే.
సపోర్ట్ ఇది, దీనికి ఇది.
అరిసెలకి మా అన్న పుల్లలు చేయలేస్తున్నాడు. రెండు రోజులు కనంగా నానబెట్టుకున్నాం మొలకలకులు బియ్యం. నాలుగు నాలుగు మానికలు అంటే ఎనిమిది కేజీలు బియ్యం. మానిక్కి రెండు కేజీలు.
మానికంటే రెండు కేజీలు.
సాంబార్ వేసుకుంటున్నాను.
సాంబార్ వేసుకుంది నీ పూటకే.
సాంబార్ వేసుకుంటున్నాను. ఎవరైతే
ఎనిమిది కేజీలకి ఎనిమిది కేజీలు బెల్లమా?
అంతేకా.
తిప్పుకో కత్తి వాసన తగ్గిపోతుంది. ఎన్నాళ్ళంతా లేదు బెల్లం.
తెల్లగా ఉంటుంది.
వీళ్ళు అమ్ముతారు చూడు, వాళ్ళు నూట ఎనభై నూట యాభై అంత చెబుతారమ్మ వాళ్ళు బెల్లం. మనం ఏడకొంటాం అది.
తయారు చేసి ఇస్తారేమో.
ఐదు వరకు
బెల్లం దంచుడు కార్యక్రమం అయ్యింది.
అత్త నీకు తెలుసా నేను ఉండరు.
అమ్మో, అంత తేలిక కొట్ట.
ఎందుకు మళ్ళీ వేసేది పసుపు కుంకుమ?
అంటే తొలి మళ్ళీ కదా కాలుచుకుంటున్నాం సంవత్సరానికి ఒక్కసారి కదా అనుకొని కొంచెం పసుపు కుంకుమ వేస్తే మంచిగా ఉంటుందని. వదులు.
మా అమ్మ పొయ్యి వెలిగిస్తుంది, మా కుమారి పుల్లలు తీసుకొచ్చి వేస్తుంది. నేను మాత్రం ఖాళీగా వీడియో తీస్తున్నా. నూనె డబ్బా అంటే తీసుకురా.
ఈ లైట్ ఆపండి.
చిన్న కట్టి
వేస్తాను ముట్టుకొని కారు వస్తుంది. అది వేస్తాను.
మా మామ పిండి కొట్టేసి వస్తున్నాడు ఇప్పుడు. ఎన్ని కేజీలు కట్టావు పిండి?
ఆరు మానికలు.
ఆరు మానుకులు అంటే అప్పుడు పన్నెండు కేజీలా?
పన్నెండు కేజీలు.
కొట్టేసి వచ్చేసావు.
మామూలు ఈ అన్న మటుకు
మామ ఊళ్ళో వాళ్ళకి కదా కొట్టొచ్చింది ఇప్పుడు.
ఆ ఊళ్ళో పని వాళ్ళకి.
కాదు, వాళ్ళ పని వాళ్ళు గుర్తుకొస్తుంటారు.
మా మామ పనోళ్ళకి
ఆ పేరు
అరిసెలు చేసేవాళ్ళు వీళ్ళందరూ, వీళ్ళందరూ అరిసెలు చేసేవాళ్ళు. మెయిన్ మా మామ.
తొమ్మిది చేతులు చేస్తున్నా.
పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి
ఓకేనా?
ఆ నీళ్ళు దాంట్లో పోయలేదు, కొంచెం పోసుకో.
ఒక గ్లాస్ నీళ్ళు, చిన్న గ్లాస్
ఏమో ఈ వీడియోలు కూడా వాళ్ళు చేస్తుండ్రు.
పొద్దున్న
నేను ఆన్లా
అదే మేరకు నువ్వు డౌన్ నీకు డౌన్ ఉందా?
అడగకూడదు.
అత్త బాలద్దురా,
అది కుమారి
అత్త బాలద్దురా.
వేస్తాను. సరిపోతాయి నీళ్ళు.
చాలు. అదిత్ర తుడ్డు తుడ్డు ఇవాళ మటుకు
ఏం మా డాడీ లేకుండా అయింది అక్కడి నుంచి.
మీరే చేసుకోవాలమ్మా, నేనేం కాదు, అంత సీన్ లేదు,
ఈ తిప్పేది నువ్వు. ఓరే
మీరే చేసుకునేది.
నాన్న, ఈ తిప్పేసి పాకం పట్టిందాక నువ్వు
అదేంది బాధ్యత మీది అంటుంది. మేం కాదమ్మా, మీరేనమ్మా.
కాల్చి వేసే బాధ్యత మాది. టీ గ్లాస్ నీళ్ళు పోసావు బెల్లానికి.
కారం కూడా రాస్తాం అప్పుడు. తొమ్మిది రోజులే
పాకానికి
బాటం జాలెడు పట్టుకోవటం కారం జాలెడు.
పాకం చూడటానికి
కలపాలనుకుంటా, కట్టలు కట్టకుండా.
కాదు, దీనికి ఒక గట్ట పళ్ళు లాంటి ఇస్తారండి తొగ్గు పెట్టుకోవడానికి దాని వరకే ఉపయోగిస్తారు దీన్ని.
అంబలు చేసుకోవడానికి కూడా కదా.
అంబలు చేసుకోవడానికి, పాకానికి, ఇంక దేనికి ఉపయోగపడదు ఇది.
గుడ పెట్టుకుంటే శుభ్రం నూనె రాసేసి.
రెండు రెండు చేసుకొని అది మిక్సీ
అరిసెల్లోకి యాలకులు.
ఆ డబ్బా ఎంత అయింది? ఖరీదు
ఎంత? రెండు వందలు అయింది. రెండు వందలు అయింది.
రెండు వందలు సరిపోతుంది.
దీన్ని బట్టి
ఇదివరకు మూతలు లేకుండా వచ్చాయి.
ఇది ఎట్టుంటే ఇప్పుడు నేను ఏడ కత్తి పెట్టి కొట్టాలని తీ
శనగ నూనె అంటాం అది.
ఆహా, ఇది పువ్వు
సన్ఫ్లవర్.
అంత
పవర్ వేసుకుని ఉంది.
పొద్దున మరి ఫోన్ వస్తే మాట్లాడతాం కూడా ఉండదు.
అవుతుందా?
ఉండదు, అటు చేసేస్తాను.
వంద అవ్వకూడదు బెల్లం ఎప్పుడైనా.
పద్దాక అదే చూడకూడదు.
చలి
కింద దింపాలి దాన్ని. పోసి కొట్టున్నానా?
రమ్మ ఏది అదే మా
ఇల్లు కుమారి,
చేయగలిగి తీసుకొచ్చుకోమన్నా.
మిక్సీ అడిగితే నాకేం రాదు కానీ
నువ్వు చెప్పాలి ఏంటిదో అని.
ఇంత ఉండదుగా, రాదుగా.
యాలకుల పొడి,
గంటి తీసుకొచ్చావా? చెప్తున్నా ఉన్నా, గంటి కావాలా?
నువ్వులు
చేతి తెగిలిందా?
నువ్వులు
యాస లేదు చెప్పను.
ఆపకుండానే కలుపుతూనే ఉండాలా?
యాస లేదా ఇక్కడ నాకు?
అయ్యా
ఆల్రెడీ నూనెలో వేయించుతారుగా.
ఇదిగో చేయగంటి.
అది దంచిన పిండి.
అంతే. మసిగుడ్లు ఇంకోటి అందుకోమ్మా, ఆయనకి రావదు.
గుడ్డ చూడు మరి,
అదో
ఏది
చూడు
మొత్తం ముద్దు గుడ్డ
లంగా గుడ్డం చూడు.
అది మొత్తం పట్టేసిద్దా?
నీ ఎంతవరకు వస్తే అంతవరకే, మిగిలితే రేపు పోతాను మనకి.
ఇదివరకు బెల్లాలు ఎప్పుడుకో వచ్చేది,
ఇప్పుడు పాకం ఫాస్ట్గా వస్తుంది.
రాబా, వాడు పట్టుకో, దీన్ని పట్టుకో.
ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఇంకా ఉండదు.
చెయ్యాలి.
ఉప్పు తెచ్చుకోమన్నా.
గెంటితో వేస్తే వంగ వంగ
ఇప్పుడు మంచి వాసన వస్తుంది.
ఇడిసిన లంగలు అప్పుడప్పుడు మంచి లంగా ఉతికిన లంగా పెట్టుకోవాలా.
అదేది ఇంకొక
బొడ్డు నీ కాలు కింద ఉండవు, కాలు కింద ఒకటి వేసుకోవాలి నువ్వు కా కాలకుండా.
కలుపుతూనే ఉండాలి.
పట్టుకో.
దొరికిపోతుందంట, వంటలు వస్తుంది.
కుమారి నేర్చుకోవాలి, రేపు సీనియర్లు మేము అవ్వాల్సి వచ్చింది.
మీరిద్దరే
కుమారికి తెలుసు.
తాసు పట్టమని తాసు పట్టమని
సరిపోద్ది సరిపోద్ది. ఇంకొద్ది పిండి.
అతక మూతేసేయండి.
మూత వేయకూడదు, బూజు వచ్చేసి
మూతైతే పనికిరాదు, పులిసిపోద్ది.
పులిసిపోద్ది పిండి.
అసలు బూజు వచ్చేసింది. తెల్లరిపోయి ఆరబెట్టాలి ఇప్పుడు దాన్ని.
ఆరబెట్టాలి దాన్ని,
ఆరబెట్టుకుంటే
రాదు.
ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది.
అంత మూత అనుకో,
మూత పెట్టమ్మా, మూత పెట్టు. అలా తొనకూడదు కదా.
ఇప్పుడు చూడు
మసిగుడ్డ పెట్టుకోండి దగ్గర.
అరే మసిగుడ్డ ఇరుకోండి.
కోమ లేదంటే ఇవ్వమ్మా.
నేను ఇదిగో పిండే.
అటు పోయింది.
అదే అలా ఉంచు.
చేతులు చేతులు
పేపర్ లేక ఎందుకు?
డబ్బు.
మీకు డౌన్ అట్టుంది అనుకుంటున్నారా? ఇటు ఉంది డౌన్,
సరే సరే,
ఇటు వచ్చింది డౌన్.
చిన్నగా చిన్నగా. ఎటు
ఏంది చెప్పట్లేదు.
పడతామంటే బెజ్జం బెజ్జం కొట్టాలి నువ్వు.
కొట్టక్కర్లేదు.
కొడితే మళ్ళీ మూత పెట్టడానికి ఉండదు. ఫస్ట్ అరిసె
బొర బొర అంటుంది. ఇంకో గెంటిస్తే అది ఒకటి ఒకటి
అంతలా పెద్దగుంటే నువ్వు పెట్టలేవులే. చిన్న చిన్న గంట ఇద్దరమయ్యి.
పెట్టలేను, చిన్న గెంటిత్తరండి. అదిగో అలా మాడిపోద్ది.
చిన్న మంట మీద వేసుకోవాలి అరిసెలు.
పొయ్యల్లంతే, గ్యాస్ అయినా అంతే, ఫుల్గా బెటరు.
కార్లు.
వేసిందా?
ఓ బేసిన అనుకో జ్యోతి.
ఈ బయట కటప తీసి అందులో
ఎండి తీసుకోవాలి కుమార్, నువ్వు
మళ్ళా
ఇది ఇంటికి తీస్తా.
మట్టి పెట్టుకో కింద,
ఇదిగో
జాగ్రత్త మట్టి కొంచెం నువ్వు చూసుకో కుమార్, పిండి ఏమైనా వస్తుందా? ఈసారి మంచి బెల్లం తేలేను, బెల్లం గెంటితో పెద్ద బాధ మనకు.
కొంచెం దూరం వెళ్ళి నాన్న, అప్పుడు మనుషులు కూడా పడతారు అందరూ.
గంట పోయి.
ఆ కాంతలు పోయేది ఆ రోజుల్లో ఎట్ట చేసాను కానీ
ఇప్పుడు ఒక్కదాన్ని తీయలేదులే.
చేయలేమమ్మా.
నేను బొమ్మ చూడ వెళ్ళి బొమ్మ చూడిపో.
కుమారే ఇటు చూడు. అబ్బా జ్యోతి నువ్వు కూడా చూడు. ఆ. మేడం గారు
పురుగుతో.
నువ్వు కూడా చూడు. ఆ. ఆ. అబ్బో.
లైట్ వేసుకో రూమ్లో.
మిమ్మల్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి రండి.
ఆ సలివిడి మా నాయనమ్మకి. టైం ఎంత అయింది ఇప్పుడు? పది. పది గంటలకి దేవుడికి అరిసెలు పెట్టి పూజ చేస్తుంది. ఇంకా చేయాల్సిన అరిసెలు ఉన్నాయి. ఫస్ట్ ఈ దేవుడికి పెట్టి మా అమ్మ థమ్స్అప్ తేవాల్సింది అమ్మ మనకి. ఇంకా ఎన్ని అరిసెలు వస్తాయి?
ఇంకొక బే ఇంకొక బేసిన అరిసెలు వస్తాయి.
ఎనిమిది కేజీలకి ఎన్ని అరిసెలు వస్తాయి?
ఎనిమిది
రెండు కూడా వస్తాయి.
రెండు వందల యాభై.
మూడు వందలు వేసుకో, ఇంకా చిన్న చిన్నవి కాబట్టి. కుమారి ఏం చేస్తున్నా?
అరిసెలు ఆరబెడుతున్నా.
ఎందుకని?
పోతాం తెచ్చిన వాళ్ళకి పంపించి పంప
ఏ ఊరికి ఇచ్చేది మాట, నేను ఊరికి
బండి దీనికి
చిన్న కొట్టుకు పాపం బండక్కరు
వచ్చేసాడు హీరో.
అన్నయ్య ఇచ్చాడా?
ఇట్లా నొక్కటం అంటే చూసావా, కక్కకుండా
చూశాను.
దగ్గకుండా.
దగ్గకుండా ఉంటుంది. అప్పుడు రాదు. అప్పుడు నూనె ఉంటుంది అరిచికి బాగా సూపర్గా ఉంటుంది. మీరు గట్టిగా ఒత్తిడికి పోటలు పగిలిపోతున్నాయి. అరిచి అట్ట తీయాల, నీట్గా ఉంటాడు అరిచి. వాడు కూడా ఆనబెట్టేస్తుండా.
టైం పదకొండు అవుతుంది. ఇంకా ఇంకొక ఇంకొక అరగంట పట్టిద్ది అనుకుంటా. తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసాం మనం.
మరి ఉండదు పిండి ఆరు పిండి పెట్టుకుంది.
అమ్మ ఇందాక తలస్నానం చేసింది అనుకుంటా వెరైటీగా.
ఓకే,
మో నేను వెళ్ళేది ఒక కిలోమీటర్ కాదమ్మా.
నిన్ను ఎవరో ఒకళ్ళు వదిలిపెట్ట.
డ్యూటీ ఇప్పుడు వదిలిందా నీకు?
వచ్చాక అరిసి అయిపోయింది కదా, తెల్లవారులు కాల్చి అరిసెలు ఇయ్యి.
కొమరం కొమరం కొడుక
కోమారం
వచ్చి
నాలుగు కేజీలు బెల్లం ఏ మూల కపురువే
బెల్లం నాలుగు
చెత్త వస్తారు అనుకుంటే
సెలవిడి అంటే ఎట్టండి మా అన్నకి.
ఈ టైం కొట్లు ఉంటాయా?
వచ్చేటప్పుడు
తొమ్మిది గంటలకే మూసేస్తారులే అన్న.
బెల్లం చాలలేదు, పిండి మిగిలిపోయింది.
పాము నిద్రపోయాడే పాడతాడు ఆయన, పాట పాడతాడు. దానికి పాట ఏం పాట పేరంటారు.
ఒక రాగం మీద ఏదో మొత్తాన్ని మాట్లాడుకుంటాడు మనిషి.
అమ్మ వాడి పాడిన పాట పాడాలా, ఆ పాటే పాడాలా.
అర్థం అవ్వదు కాకపోతే.
కానీ మీకు జనానికి అర్థం కాదు. అతను పాడినదే పాట మీకు అర్థం అవుద్ది. అది రేపు కావాలి.
ఈ కొడ్డి దేంతో తయారు చేస్తారు నాన్న?
ఇవాళ కర్ర పుల్లగా
కర్రే టేకు కదా అది, తుమ్మ కర్ర అంటారు.
అంటే టేకులో లేకుంటే తుమ్మకర్ర.
తుమ్మ చెట్టుది.
అదే గట్టిగా ఉండేది. అయిపోయిందమ్మా. మరి మరి కుమారండి
ఈరోజు అరిసెలు ఒక దెగలోళ్ళకి వచ్చినట్టే, రేపు అరిసెలు రెండు దెగలోళ్ళకి రావాలా.
రేపు మళ్ళీ అంతే. ఇవన్నీ ఇక్కడ వేస్తున్నా ఎక్కడైనా.
అక్కడ వేసేయాల, నీళ్ళు చల్లండి దాని మీద.
ఈ శుద్ధ కాదు,
నాన్న ఈరోజు ఎన్ని కేజీలు బెల్లం?
ఏడు కేజీలు.
ఏడు కేజీలు బెల్లం. రెండో రోజు ఏడు కేజీలు బెల్లం. ఈరోజు పగలు సాయంత్రం మాటలు వేస్తున్నాం మా కుమార్. ఈరోజు మా నాన్న పడుతున్నాడు.
ఈ బండ తీయాలి, ఈ బండ తీయ.
ఇక్కడ తీనీరా వీడియో తీస్తాను. ఎన్ని కేజీలు ఇది? ఎనిమిది కేజీలు కదా.
చాలా వరకు చేసేసాను.
ఇంకా ఉన్నాయి గడ్డలు కరగసినట్టు. గెంటితో కలిపి ఉంటే ఉంటారులే వాళ్ళు కూడా అలా చేసి
కడ్డు
వాసన వచ్చేస్తుంది. పాపాలు రమ్మన్నా అన్న.
నానా అయిందంటారా?
అప్పటికే నాకు
వీళ్ళిద్దరేనా?
దింపేనా?
తినా
వచ్చే
రాత్రి కూడా అలాగే అయిపోయింది, ముదిరిపోయింది ఉత్తినే.
అత్త తీద్దాం.
ఆ బెల్లం కొంచెం పాకం తెత్తవా కొంచెం
రావా రావా రావా, ఇంకొకటి తెచ్చుకో.
యాలకుల పొడి.
నీళ్ళు కావాలి.
తీసుకో. చేతిని పడేసుకుంటుందా పిండి అట్ట ఆస్తుందా? ఏయ్
ముగ్గురు ప్రయత్నించారు దీన్ని.
నాన్న వాడికయ్యి మీ అమ్మకి.
మామూలుగా వేసారు, మామూలుగా వేసాలే నీళ్ళు.
ఒరే ఆడికెళ్ళి నాయనమ్మని పిలవకూడదురే, జేజమ్మ అని పిలవాలి.
లేదమ్మా, అరిసెలు బాగా రావాలని
జేజమ్మ రా, అరిసెలు బాగా రావాలని చెప్పాలి నువ్వు. నిన్న నాయనమ్మ రమ్మని చూపు.
దగ్గరలో ఉన్నా.
మనోడు ఆయనమా రా.
ఇదిగో ఇదిగో ఇదిగో.
అంతేలేవే. చాలే.
ఒక మూడు వందలు అరిసె వస్తుందా?
వచ్చింది ఈ విధంగానే వేస్తే.
రెండో రోజు అరిసెలు కాదు ఇంకా
కాలుతున్నా అన్నీ బాగానే ఎనిమిది కేజీలు లెక్క వచ్చింది నీకు.
సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే తొమ్మిది అయిపోతుంది టైం.
ఎనిమిది ఒక ఆరు, ఎనిమిది ఒక ఆరు
ఇంకా పిండి ఉంది. కుమారి పిండి చూపించు, తపాల్లో మూత ఇంకా ఉంది కొంచెం పిండి.
అయిపోయింది, అయిపోతుంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో అందరం కలిసి పిండి వంటలు చేసుకున్నాము. పది కేజీల రైస్కి మూడు వందల అరిసెలు వచ్చాయి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.
లైక్.